बोलो विघ्नेश्वर महाराज की बोलो विघ्नेश्वर महाराज की जय श्री राम जय श्री राम। जय श्री राम
జై జై శ్రీరామ్ జై జై శ్రీరామ్.
శ్రీరామ జన్మభూమి की श्री कृष्ण जन्मभूमि की।
బంధువులందరికీ కూడా వినాయక నవరాత్ర చతుర్థి శుభాకాంక్షలు. రేపటి రోజు శనివారం నుంచి వినాయక నవరాత్రాలు, వినాయక పూజలు గృహాలలో కానీ, దాని తర్వాత వీధులలో కానీ, ఆలయాలలో కానీ సమిష్టిగా, ఏకంగా, కుటుంబంగా, దాని తర్వాత అద్భుతమైనటువంటి ఒక సత్సంగాలుగా జరుపుకునేటువంటి యొక్క పవిత్రమైన రోజు ఈ వినాయక నవరాత్రాలు. శాస్త్ర ప్రకారంగా ఒకే రకంగా అనేటువంటివి లేవు. కొంతమంది మూడు రోజులే పూజ చేసి నిమజ్జనం చేసేటువంటి ఒక సంప్రదాయాలు ఉన్నాయి. కొందరు తొమ్మిది రోజులు, కొంతమంది ఏమో పదకొండు రోజులు. పూనా లాంటి ప్రాంతంలో నలభై ఒక్క రోజు వరకు కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు కనుక మరి ఎక్కడన్నా దీనికి ఈ రోజు నుంచి ఈ రోజు వరకు చేయాలనే ప్రమాణం ఉంది అంటే చతుర్థి సమారభ్య చతుర్దశి పర్యంతం అని ఒక పద్ధతి ఉంది. చవితి నాడు పెట్టిన గణపతిని అనంత చతుర్దశి రోజున నిమజ్జనం చేయమని ఒక పద్ధతి. మనం కర్ణాటక ఆ ప్రాంతం వెళితే వాళ్ళకు నవరాత్ర విధానంగా ఒకటి ఉంది. అంటే తొమ్మిది రోజులకే నిమజ్జనం చేయడం అనేది ఈ రకంగా ఉంది తప్ప. అయితే చిన్న సందేహం ప్రజలలో, మంగళవారం నాడు ఈ వినాయక నిమజ్జనం చేయవచ్చా? వారం గురించి ఏ శాస్త్రంలో చెప్పలేదు. తిథి గురించి చెప్పింది. చవితి నుంచి తొమ్మిది రోజులు కానీ, చవితి నుంచి చతుర్దశి అంటే అనంత చతుర్దశి వరకు అని చెప్పబడి ఉన్నది. ఎన్నోసార్లు వినాయక నిమజ్జనాలు మంగళవారం వచ్చినాయి. వినాయక యొక్క ప్రతిష్ట చవితి కూడా మంగళవారం వచ్చిన రోజులు ఉన్నాయి కనుక అట్లాంటివి ఏమీ కూడా మనం మనం అనుకోని పెద్ద దాని గురించి అనుమానపడవలసిన అవసరం కానీ బాధపడవలసిన అవసరం లేదు. కనుక తొమ్మిది రోజులకు నిమజ్జనం చేసుకోవచ్చు. అనంత చతుర్దశి రోజు అంటే పదకొండు రోజులు కూడా నిమజ్జనం చేసుకోవచ్చు అని ఈ శుభ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ మళ్ళీ ఒకసారి అందరికీ వినాయక నవరాత్ర మహోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ జై గణేష్ జై. జై.